గాంధీనగర్ లో నాకు ఇల్లు ఉందమ్మా అది నవకర్లు చాకర్లతో అన్ని సదుపాయాలు గల ఇల్లు ఊరికినే పడేటటువంటి ఎందుకు మీరందరూ కలిసి దాంట్లో మారితే బాగుంటుంది అని అనిపించిందమ్మా ఏమిటి నౌకర్లు చాకర్లు అన్ని సదుపాయాలు ఉన్నాయి ఇల్లా ఛాయరాయ కీర్తన లాంటి శుభవార్తలు చెప్పలేదు బాబు గారు రేపు ఇంటికి మార్చేద్దాం అవునా చక్కగా ఒక గదిలో నువ్వు తలుపులు మూసుకుని సంగీతం పాడుకోవచ్చు మరో గదిలో గదుల మాట ఎలా ఉన్నా నౌకర్లు సౌకర్యాలు ఉంటే సీతకు నాకు పనులు దప్పుతాయి తప్పకుండా మారిపోతాం అన్నయ్య గారు వద్దే గారు మా నాన్నగారు అభిమానంతో చెప్పొచ్చు కాని మనం అక్కడికి వెళ్ళడం చిన్నతనం అనుకుంటున్నావు తల్లి అభ్యా లేదమ్మా అద్దెళ్లలో దిక్కుమాలు తాగు చూస్తూ ఆరున్నో కరాగంలో ఏడుస్తూ బతికే హాయిగా మన ఇంట్లో ఉండడం మంచిదమ్మా అది కదా మావి గారు అక్కడికి వెళ్ళడం వల్ల ఒక నష్టం ఉంది ఏమిటది మా వంశంలో ఆడపిల్లలు కన్నవారిచిన కొంపలో కాపురం పెడితే కాపురం పెడితే అమ్మాయి తాలూకు మావగారికి ప్రాణగండమట ఇంతకు ముందు ఒకరిద్దరు అలాగే పోయారు కాదు నాన్న ఏమిటి మీకు ఈ విషయం ముందే తెలుసా సంగీతంతో నేను చిత్ర విమర్శలు పెడుతున్నాను మా వధ ఉంటున్న మాటలు మీరు నమ్మేసి నా ప్రాణాలు తీసేద్దాం అనుకున్నారు అనమాట పోతే మీ అందరూ ఆయన చక్క హాయిగా బంగ్లాలో ఉండొచ్చు మా గురించి ప్రాణ త్యాగం చేయను అన్న త్యాగం చేయడానికి ఇది ప్రాణం అనుకున్నావా పంచాలు అనుకున్నావా మామిడి పండుతో కొట్టానంటే మలయ మారుతు రాగంలో ఎడుస్తావు వేదమా బావు మీ అమ్మాయి ఏ ఏ పనులు చేస్తే నా ప్రాణానికి గండం వస్తుందో ఒక లిస్టు వేసివ్వండి అవి చేయకుండా నేను జాగ్రత్త పడతాను అభిమానంతో మీరు చేయబోయిన సహాయాన్ని వద్దన్నందుకు నన్ను మన్నించండి నా నుదుటినిలా రాసిపెట్టినందుకు మేమంతా ఇక్కడే ఇలాగే ఉండాలి కృష్ణ అందరూ నేను అదృష్టవంతుడని పొగుడుతున్నాను కానీ నీ మనసులో అగ్నిపర్వతం వండుతోందని నాకు తెలుసు అమ్మాయి పంతం పట్టుదల చూస్తుంటే నువ్వు పెళ్లి వద్దు వద్దని చెప్తున్న ఇచ్చి పెళ్లి చేసి పొరపాటు చేసి అనిపిస్తోంది మావయ్య జీవితంలో ఛాలెంజ్ ఎదుర్కోవడం నాకు చిన్నప్పటి నుంచి అలవాటైన ముందే చెప్పాను సీతను తప్పకుండా మార్చి నా మనిషిగా మామూలు మనిషిగా చేస్తాను మీరేం బాధపడకండి మన హౌస్ ఓనర్స్ వెడ్డింగ్ డేటా సాయంకాలం పార్టీకి పిలిచారు పెళ్లి రోజులు అనేవి ప్రతి జంటకి వస్తుంటాయి కాకపోతే కొంతమందికి సంతోషమైన రోజు మరి విచారం అయిన రోజు సాయంత్రం పార్టీకి వెళ్ళినప్పుడు వాళ్ళకి బహుమతి ఇవ్వాలి ఈ ఐదు వందలు తీసుకెళ్ళి ఏదైనా కొనుక్కురండి ఈ నెల ఇంటి ఖర్చులో ఇది ఒక ఎక్స్ట్రా అనమాట అయినా ఈ మన్మధరావు వెడ్డింగ్ డే చేసుకోతే దేశానికి ఎలా నష్టం సవ్యంగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి వెడ్డింగ్ డే అనేది ఓ పండుగ లాంటిది నాలుగు గంటలకల్లా పార్టీకి వెళ్ళాలి ఇలా తీసుకురండి సింహాచలం చెప్పమంటారమ్మా ఇదిగో నా పక్కన ఉన్నాడు చూడండి మా అద్దె డబ్బులు అర్జెంటు గా కట్టకపోతే మా అవి నన్ను మా పిల్లల్ని ఖైమా చేసేస్తానంటున్నాడు అసలే మా పశువుడు చౌబతుకుల మధ్య ఉన్నాడు ముందే మందులు ఎంచుకోవడానికి డబ్బులు చూసుకోవాలి తర్వాత నీ సంగతి అంటే వినిపించుకోవటం లేదమ్మా అదేంటాను పిల్లడి ప్రాణిందంటే మాటలో మాటలు కాదు అమ్మా ఖచ్చితంగా అమ్మా వీడికి నష్ట చెప్పడానికి చూసి ప్రయోజనం లేదు తల్లి ఇప్పటికే వీడి మనుషులు సామానంతా బయట పారేసి చిందులు దొక్కేస్తూ ఉంటారు నా పెళ్ళం బిడ్డను ఒళ్ళో పెట్టుకుని సాగు బతుకుల మధ్య ఉన్నాడు అని ఏడుస్తూ ఉంటుంది ఏం చెప్పినా వినకపోవడం వీడికి పుట్టుకుతో వచ్చిన గుణమమ్మా డబ్బులు ఇవ్వడం తప్ప మరో దారి లేతల్లే మరో దారి లేదు నువ్వు అంత బాధపడకు సింహాచలం అత అంత మనసు లేకుండా దుర్మార్గంగా మాట్లాడుతుంటే మనసున్న మనిషి ఎవరు చూస్తూ ఊరుకోలేరు నీకు ఎంత కావాలి ఒక ఐదు వందలైతే మందుకి అద్దెకి అయితే ఉండు తెస్తాను ఏమే ఎలా ఉంది మన యాక్టింగ్ బ్రహ్మాందంగా ఉంది నువ్వు తాగినంత పోయిస్తా కానీ ఆ కోపం చూపులు అలాగే ఉంచు మీ సందిప్పు ఆకపోతే అమ్మాయి గారు కనిపించేస్తారు అచ్చ ఇదిగా చాలా ఆయికంది రా ఈ ఇతని ఇచ్చి మీ అబ్బాయికి వైద్యం చేయించు అమ్మా వయసులో చిన్న దానిమైనా నీ కాళ్ళకి దండం పెడతాను పాదీ దరిద్రుడా లెక్క చూసి నీ డబ్బు నీ మొహాన్ని కొడతాను వస్తానమ్మా బాబు అసలే పసివాడికి ఒళ్ళు బాగుండగా ఏడుతున్నాను ఇప్పుడు అద్దె పేరు చెప్పి సామాన్లన్నీ బయట పడేసి అన్యాయం అయిపోతాను బాబు నోరువే నాకు అద్దె డబ్బులు ఎగ్గొట్టి మీ ఆయన సొమ్ములన్నీ సీసాలో తగలేస్తుంటే నేను నోరు మూసుకుంటావాలా ఈ ఒక్క రోజు గడివే ఉండి బాబు రేపు మీ డబ్బులు మీకు ఇచ్చేతాను అదేం కుదరదు ఇప్పుడే ఇచ్చి తీరా కృష్ణ కృష్ణ బాబు బాబు మూడు అద్దె బకాయి ందని ఇంట్లో సామానంతా ఈ పడేస్తున్నాడు ఈ పెద్ద మనిషి మూడు రోజులుగా బిడ్డ ఒళ్ళు అగ్గిలా కాలిపోతుందా ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి బాధపడుతున్న దాన్ని ఇప్పుడు ఈ అద్దె డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చియగల బాబు అవును సింహాచలం వాడే సవ్యంగా ఉంటే మాకిట్టండి కట్టాలు ఎందుకు వస్తాయి బాబు కృష్ణ బాబు నా కాపురాన్ని మీరే నిలబెట్టాలి నా బిడ్డ ప్రాణం మీరే కాపాడాలి బాబు మీరే కాపాడాలి బాబు ఓయ్ ఆ సామాన్ అంతా లోపల సర్ది వెళ్ళండి అలాగే మగమ్మ ఇదిగో డబ్బు ఇంటి ఖర్చులకి కుర్రాడి హాస్పిటల్ ఖర్చులకి ఉంచు మీరు నిజంగా దేవుడు బాబు మంచి సమయానికి చల్లని మనసుతో వచ్చి మమ్మల్ని కాపాడారు మీరు వెయ్యి సంవత్సరాలు బాధకారు బాబు సీతా సీత ఏంటి నిన్ తలసికి వచ్చారా బహుమతి తీసుకురాలేదా లేదు సీత అనుకోకుండా ఓ సంఘటన ఎదురైంది మన సింహాసనం లేడు ఇంటి వర డబ్బు లేదని వాడి సామాన్లన్నీ బయటేశాడు ఓ పక్క పిల్లాడికి ప్రాణం మీదకొచ్చి మందులిపించడానికి డబ్బు లేక ఆ తల్లి ఏడుస్తుంది ఆ పరిస్థితి చూస్తే నాకే కళ్ళలో నీళ్లు తిరిగాయి అసలు ఒక డబ్బున్న వాడి పెళ్లి కానుక్కి ఖర్చు పెట్టడం కంటే ఓ పేదవాడి బ్రతుకు ఖర్చు పెట్టడం మంచిదని చెప్పి ఆ డబ్బు వాళ్ళకే ఇచ్చేశాను చాలా అద్భుతంగా ఉంది సీత ఏమిటి నువ్వు నాకంతా తెలుసు పొద్దున్నే సింహాచలం వచ్చి నా దగ్గర పరిస్థితి అంతా చెప్పి ఐదు వందలు తీసుకెళ్లాడు ఆ విషయం తెలియక తమరు తెలివిగా అబద్ధం ఆడాలని చూశారు అదిగా సీత నేను చెప్పేది చెప్పడానికి ఏముంది అబద్ధం మీద అబద్ధం తప్ప మన పెళ్లి జరిగాక మీరు మారారనుకున్నాను కానీ ఇప్పుడు అర్థమైంది నేను మారలేదని సీతమ్మ గారు నోకాలం గుడికి వెళ్ళొచ్చాను ఇదిగోనమ్మ ప్రసాదం నా బిడ్డకు బాగుంటేను ఇంటి మీదకి వచ్చిన కట్టం తప్పితేను ఈ వేళ గుడి కొత్తానని మొక్కుకున్నానమ్మా కృష్ణబాబు దయ వల్ల నా కట్టం తప్పిందమ్మా అదేవిటి నేను ఉదయం సింహాచలం మా ఇంటికొచ్చి కష్టం చెప్పుకుంటే ఐదు వందలు నేను ఎంత పని చేశారమ్మా ఆ సన్నాసుడి మాటలమ్మి వాడి చేతులు డబ్బులు పెట్టారా వాడు వాడి పక్కన ఉన్న ఆ పకీరేదవా మీ దగ్గర నుంచి తెచ్చుకున్న డబ్బుతో రోజంతా తాగుతూనే ఉన్నారమ్మా అయితే మీకు డబ్బు ఇచ్చి సహాయం చేసింది కృష్ణబాబే అనమాట అవునమ్మా కృష్ణ ఐదు వందలు ఇచ్చి సహాయం చేయబట్టే కట్టంలోంచి గట్టెక్కానమ్మా నేను కాస్త సర్ది కూడా ఉంటే పెట్టండమ్మా నిన్నంటి నుంచి ఆ దొంగ సచ్చినోడు తాగుడు తప్ప కూడు తెలియదు అది అట్టుకెళ్ళి అడిగి పెడతానమ్మా అదేమిటి మంగ బిడ్డ చావు బతుకుల మధ్య ఉంటే కూడా పట్టించుకున్న ఆ తాగుబోతికి నువ్వు అలా మట్టుకెళ్తానంటా బుద్ధి లేదు ఎవరు తిండి పట్టకుండా ఉంటే వాడే మార్గార్లోకి వస్తాడా అదేం మాటలమ్మా కట్టుకున్న వాడి ఎలాంటి వాడైనా ఆడదానికి దేవుడమ్మా వాడు అబద్ధాలు చెప్పాడని తప్పు చేశాడని వాడి మీద కోపం తెచ్చుకుంటే నేను ఆడదాన్నట్టం తెస్తాను ప్రతి శుక్రవారం సినిమా లాగా నువ్వు గుడి వంగతో రావటం మన ఇద్దరం కలుసుకోవడం కొబ్బరికాయ ముక్క నాకు చాలా నచ్చిన ప్రోగ్రామ్ అనుకో ఎంతకాలంలో గుళ్ళోనూ బళ్ళు కలుసుకోవడం తొందరగా పెళ్లి చేసుకుంటే పోతుందిగా నువ్వు చెప్పింది కరెక్టే అనుకో కానీ చూడు హిట్ ఫిలిం లా మన ఇద్దరం గాఢంగా ప్రేమించుకుంటున్నాం జాక్ పాట్ సూపర్ హిట్ లా మన ఇద్దరం పెళ్లి చేసుకుంటాం కాకపోతే ఫ్లాప్ సినిమాలా నాకు ఉద్యోగం సద్యోగం లేకుండా పెళ్ళి అని నోరెత్తాను అనుకో మా అమ్మ మా నాన్న మా అన్నయ్య మా వదిన నలుగురు నా మీద పడి యుద్ధం చేస్తారని కాస్త భయంగా ఉంది నేను ఉద్యోగం చేస్తున్నాను బాబ్జీ నేను సంపాదిస్తాను మన ఖర్చులకి నా జీతం సరిపోతుందిగా నువ్వు చెప్పిన పద్ధతిలో యావరేజ్ సినిమాలా బాగానే ఉంది

అమ్మాయా వదిన ఆ ఈ పని అయిపోయింది ఇదిగో నయా బాబ్జీ ఆరిన బాటలు తీసుకొచ్చాను చక్కగా మర్తపెట్టు ఇదేమిటి వాడు ఎన్ని పనులు ప్రమాయిస్తోంది పొద్దున్న లేస్తూ ఎవరు మోన్ చూశానో ఏమిటో కానీ వదిన ఇవి మార్చు పెట్టేసాను రెండు బిందులు నీళ్లు ఆ అలాగే అమ్మాయ వదినా అదిగో బిందులతో నీళ్లు పెట్టిస్తాను ఇంకేమైనా పని ఉంటే చెప్పు నీ వాళ్ళం ఆపి నువ్వు చెప్పడం ఎందుకు అన్ని పనులు చాలా చక్కగా చేసావు వెరీ గుడ్ నువ్వు ఒక మంచి హౌస్ హస్బెండ్ గా అవుతావ్ హౌస్ హస్బెండ్ అదేమిటి ఇంటి పట్టు నుండి పని చేసుకునే ఇల్లాల్ని హౌస్ వైఫ్ అంటారు అలాగే ఇంటి దగ్గర నుండి పని చేసుకునే మగవాణ్ణి హౌస్ హస్బెండ్ అంటారు ఏమిటో నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు ఇంకా అర్థం కాలేదా నువ్వు ప్రేమించి పెళ్లాడాలనుకున్న అమ్మాయి ఉద్యోగం చేస్తుంది నువ్వు ఉద్యోగం సద్యోగం లేకుండా ఊరమ్మటపడి తిరుగుతున్నావ్ రేపు పెళ్ళయ్యాక ఇంటి దగ్గర ఉండి పని చేయొచ్చు ఎందుకంత బాబు ఉద్యోగం పురుష లక్షణం అంటారు ఆ లక్షణాలు నీలాంటి వాడిని ఏమంటారో నాకు తెలియదు మగవాడన్నాక కష్టపడి ఒక రూపాయల సంపాదించాలయ్యా లేకపోతే ఆడదానికి లోకు అవుతాడా గుర్తుంచుకో హలో కుమార్ ఏమిటల మొబైల్ క్యాంటీన్ నడుస్తున్నావు ఒరేయ్ మనిషి అన్నవాడు తప్పు నేరం చేయకుండా ఏ పని చేసినా మంచిదేరా నీకేం కావాలో చెప్పు ఫ్రీగా ఇస్తాను సార్ మీకు 10 పేసలు కావాలా ఏదో లోకానికి వచ్చిన వీరుల అంత హుషారుగా ఉన్నావు ముందు స్వీట్స్ తీసుకో వదనా తీసుకో తన కాళమే తాను నిలబడి తన కష్టంతో సంపాదించిన రూపాయన మనిషికి ప్రపంచానికి గెలిచినంత ఆనందంగా ఉంటుంది కానీ తండ్రి కానీ మా అమ్మా నాన్న నాకు జన్మనిచ్చుండొచ్చు కానీ మాటలతో నన్ను మార్చి నాకు బ్రతుకునిచ్చావు పుట్టడం గొప్ప కాదు పుట్టినందుకు మనిషి ప్రయోజకుడు కావడం గొప్పనే నా కళ్ళు తెరిపించావు అందుకే మా అమ్మా నాన్నల కంటే నువ్వే నాకు ఎక్కువ ప్రతిరోజు దండం పెట్టుకుని పూజించవలసిన సంపాదన మీ అమ్మా నాన్నల కంటే నన్ను ఎక్కువ అంటున్నావు అంటే నీ పెళ్లి నా మీద వేసుకోవడం తప్పదంటావు అంతేనా ప్రయోజకుడు ఇక పెళ్లి చేసుకోవడంలో తప్పులేదు మీ అన్నయ్య మీ అమ్మా నాన్నలతో త్వరలో మాట్లాడి నువ్వు కోరుకున్న అమ్మాయినిచ్చి పెళ్లి జరిపిస్తా సరేనా థ్యాంక్ యూ

అందుకే అందరికీ ఇచ్చాను మీ ఆయనకు కూడా ఇస్తున్నాను తీసుకోక తప్ప నాకు పెళ్ళై కాపురానికి వెళితే ఏడు కొండల వాడికి రెండు వేల ఒక రూపాయి హుండీలో వేస్తానని మొక్కుకున్నాను ఆ చేతితో ఈ డబ్బు తీసుకెళ్లి దేవుడికి పంపించండి అమ్మా సీత అది ఈ కుటుంబం కోసం నువ్వు డబ్బిస్తే నేను పుచ్చుకోనని బోనస్ పేరుతో ఇవ్వబోయా ఒక్క విషయం గుర్తుంచుకో పంతానికి పట్టుదలకి నీ కూతురికి పెట్టింది పేరు పైసా కూడా నీ నుంచి ఈ కుటుంబానికి అందడానికి వీల్లేదు అర్థమైందనుకుంటాను అర్థమైందమ్మా బుద్ధొచ్చేటు నువ్వు చెప్పాక అర్థం కాకుండా ఎలా ఉంటుందమ్మా బాగా అర్థమైంది గుడ్ మార్నింగ్ మావయ్య గారు ఏమిటి కవర్ చేశారట చూడు కృష్ణ మనం కొత్తగా పెట్టిన ఫర్నిచర్ ఏజెన్సీ తాలూకు సేల్స్ ప్రస్తుతం బాగానే ఉన్నాయి కాకపోతే ఒక గొప్ప అవకాశం రాబోతుంది తెలివిగా దాన్ని మనం పట్టుకోవాలి అవకాశం అనేది కనిపించాలే గానీ దాన్ని పట్టుకోకుండా వదలంగా అంకుల్ ఏమిటది గవర్నమెంట్ హై స్కూల్స్ కి చైర్స్ టేబుల్స్ సప్లై చేయడానికి టెండర్స్ పెట్టుకోవడానికి కంపెనీలకు అవకాశం ఇచ్చారు ఆ టెండర్ మందైతే ఖచ్చితంగా ఐదు లక్షలు తప్పితే పది లక్షలు అమ్మస్తుంది అయితే తప్పకుండా ఆ టెండర్ మనదయ్యేటట్టు చేద్దాం కాకపోతే ఈ టెండర్ కోసం చాలా కంపెనీలు ప్రయత్నం చేస్తున్నాయి వాళ్ళందరికంటే తక్కువ కొటేషన్తో మనం టెండర్ పెట్టాలి ఇదిగో నేను అనుకుంటున్న ఫిగర్ వెరీ గుడ్ అంకుల్ ఈ పది లక్షల రూపాయల టెండర్ మందే అవుతుంది ఈ కొటేషన్ నీకు నాకు తప్ప మరి ఎవ్వరికీ తెలియటానికి తెలియదు ఎవరికైనా తెలిస్తే తక్కువ పెట్టి ఈ టెండర్ కొట్టేయడానికి ప్రయత్నిస్తారు అందుచేత ఎవ్వరికి తెలియకూడదు ఆఖరికి అమ్మాయి సీత కూడా అలాగే అంకుల్ హలో మహాలక్ష్మి ఏజెన్సీ స్ప్రైటర్ గోపాలరాస్ పైకి ఏంటి ధనలక్ష్మి ఏజెన్సీ వాళ్ళు కూడా టెండర్ వదులుతున్నారా కొటేషన్ ఎంత బా నువ్వు చెప్పినట్టు రహస్యం బయటికి పక్కని ఇవ్వలేవా ఎంతో చెప్పు నేను ఎంత కొటేషన్ ప్లేస్ చేయాలో నాకు తెలుస్తుంది ఎంత పది లక్షల ఆల్ రైట్ మిగతా విషయాలు నేను చూసుకుంటాను కూల్ ఫర్నిచర్ నిమిత్తం సర్కార్ వారు ఏర్పాటు చేసిన కాంట్రాక్టుకు కు తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకు టెండర్ పెట్టిన గోపాలరావు గారికి ఇవ్వడం అయింది కృష్ణ మన వ్యాపారానికి ఒక బంగారం అవకాశం ఆ ఫర్నిచర్ టెండర్ ఆ గోపాలరావు ఏజెన్సీ చేజిక్కుచ్చుకుందంటే ఇట్స్ అండ్ డిఫెక్ట్ ఫార్ అస్ నిజమే అంకుల్ మనం పెట్టిన కొటేషన్ కన్నా ఖచ్చితంగా ఐదు రూపాయలు తక్కువ కొటేషన్ ఇచ్చి ఆ గోపాల్ ఈ టెండర్ ఎలా పట్టాడు నాకు అర్థం కావట్లేదు అర్థం కాబటానికి ఏముంది మనం ఎంత అమౌంట్ చేసి టెండర్ పెట్టామో అది గోపాలరావు తెలుసుకుని అందుకు ఐదు రూపాయలు అమౌంట్ తక్కువ చేసి టెండర్ కొట్టేశాడు కానీ మనం ఎంతకు పెట్టామో అతనికి ఎలా చిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టేవాళ్ళు నమ్మిన మనిషిని వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఆఫీస్ లో ఉన్నప్పుడు తెలుసుకోవడానికి కష్టమైన పదేంకా ఇంకా సూటిగా చెప్పంటావా మన కొట్టేషన్ విషయం నువ్వే అతనికి తెలియజేసి ఉంటావు అంకుల్ ఎంత డబ్బు టెండర్ పెట్టామో నీకు నాకు తప్ప మరొకరు ఎవరికి తెలియదు ప్రొప్పై నేను కనుక అవతల పార్టీకి ఎలాగో చెప్పను ఇకపోతే మిగిలింది నువ్వు నీ వల్ల తెలిసి ఉండాలి అంకుల్ ఈ కంపెనీ నాదే ఇది బాగుండాలని వీధి వీధి తిరిగి ఈ కంపెనీ ఇంత అవడానికి కారణం లేని వాడిని నేను ఈ కంపెనీకి అన్యాయం చేశానంటారా నమ్మకాన్ని విశ్వాసాన్ని కూడా డబ్బు కమ్ముకునే రోజులపై ఆ గోపాలరావు నీకు లక్షలు ఇస్తానో లేకపోతే తన కంపెనీలో వాటా ఇస్తానో ఆశ పెట్టుంటాడు దాంతో నువ్వు నన్నే మోసం చేయడానికి సిద్ధపడ్ తప్పు చేయకుండా నిప్పులాగా బ్రతకాలనుకుంటున్నా నన్ను నీతి లేనివాడు మోసగాడు అంటున్న మనిషి మీరు కాక మరొకరు అయినట్టయితే నేను ఏం చేసేవాడో నాకే తెలియదు గుప్పెడు మెతుకులు తిన్నా కష్టాదితంతో సంపాదించేనే గాని మరొకరిని చేసి సంపాదించలేదు అలాంటి నన్ను అనుమానించి అవమానిస్తున్న మీ దగ్గర ఇంకా నేను పనిచేస్తే నాకు సిగ్గు లబ్జ నీతి నిజాయితీ లేనట్టే లెక్క అందుకే ఈ క్షణంలోనే రిజైన్ చేస్తున్నాను ఎంత వయసు వచ్చినా మంచేదో మోసమేదో తెలుసుకోలేని మిమ్మల్ని చూస్తే జాలిస్తుంది ఐ ఫీల్ సారీ ఫర్ యు